హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య అందరూ కూడా కార్లో అలా వస్తూ ఉన్నప్పుడే ముందర యాక్సిడెంట్ అయిందని చెప్పి కార్లు ఆపేసి అలా చూస్తూ ఉంటారు కదా. సండే అంటాడు, శంకర్ ఏదో యాక్సిడెంట్ అయినట్టుంది అని అంటే అవును చూద్దాం పదా అనేసి వాళ్ళు కార్లో నుంచి దిగగానే అను అందరూ కూడా కార్లో నుంచి దిగి అక్కడికి వచ్చేస్తారు. అలా వచ్చి ఏమైంది అని అంటూ అడగటంతో అక్కడ ఉన్న వాళ్ళు ఇలా చెప్తూ ఉంటారు, ఇక్కడ యాక్సిడెంట్ అయింది, బైక్ ఇక్కడ ఆపేసి ఉంటే వేరే కార్ అతను వచ్చి ఇక్కడ ఢీకొట్టాడు, అతనికి చాలా గాయాలయ్యాయి అంటే మరి పేషెంట్స్ ఎక్కడ అంటే ఇక దెబ్బలు తగిన వాళ్ళు లేరేంటి అని అడగటంతో వాళ్ళని అంబులెన్స్ వచ్చి ఇందాకనే తీసుకొని వెళ్ళిపోయింది అని వాళ్ళు చెప్తారు. చెప్పేసరికి ఇక అప్పుడే ఆర్య అందరూ కూడా అలా చూస్తూ ఉంటే సరే సరే ఈ రోడ్డు ఇప్పుడే క్లియర్ అయ్యేలా లేదు, మనం వెనక వేరే ఇంకో రోడ్ నుంచి వెళ్ళిపోదాం అని అంటూ చెప్పగానే సరే పద అనేసి ఆర్య అందరూ అలా వెనక్కి వెళ్ళబోతూ ఉండగానే అక్కడే ఉన్న వాళ్ళు ఇలా చెప్తూ ఉంటారు, చూడండి బాపు ఒక్క నిమిషం అంటే ఆర్య అందరూ అక్కడే ఆగిపోయి ఏంటి అని అడిగితే, అయితే మీరు ఏదో శుభకార్యానికి వెళ్తున్నట్టున్నారు, అలాంటి సమయంలో మీరు సంతోషంగా గడపాల్సింది పోయి ఇలా అపశకునాలు ఎదురొస్తే వెళ్ళకూడదు, అసలు మంచిది కాదు అని అంటూ వాళ్ళు చెప్తారు. అప్పుడు ఇలా అంటాడు, ఏ ఎందుకు మంచిది కాదు అని అంటూ శంకర్ అంటాడు, అయ్యో బాబు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఉన్నట్టున్నారే, ఇలా వెళ్ళటం మంచిది కాదు, అస్సలు మంచిది కాదు, ఇది శుభసూచకం కాదు, వెళ్ళకూడదు అని అంటే అను కూడా ఆలోచిస్తూ అయ్యో శంకర్ గారు మరి వెళ్ళకుండా ఆగిపోదాం, నాకు కూడా ఎందుకో కీడు శంకిస్తుంది, నాకు కూడా అదే కంగారుగా అనిపిస్తుంది అని అంటూ అను అంటుంది. ఆ తర్వాత జెండే అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. అప్పుడు సరే సరే మీరంతా పదండి అని అంటూ ఆర్య అంటాడు. అప్పుడే అలాగే తను రవి అలాగే మాయ ఇద్దరు అక్కడే ఉంటారు. జెండే అంటాడు, నాకు కూడా అలాగే అనిపిస్తుంది, గౌరీ భయపడుతుంది కదా అలాగే అనిపిస్తుంది, మనం ఇంటికి వెళ్ళిపోదాం శంకర్ అంటే, లేదు సార్ ఇంటికి ఎందుకు వెళ్ళిపోవడం, మనం ముందుకు వెళ్ళిపోవాలి అని ఆర్య అంటాడు మాయ రవి ముందే. అప్పుడు జెండే అంటాడు, ఎందుకు ఇంటికి వెళ్ళటం కరెక్టేమో శంకర్ ఒకసారి ఆలోచించు అంటే, యాక్సిడెంట్ ఇదంతా చూస్తూ ఉంటే నిజంగానే అపశకునంలా అనిపిస్తుంది, ఎందుకో వెళ్ళిపోతేనే బెటర్ అని చెప్పి జెండే అంటే అప్పుడే ఆర్య ఇలా అంటాడు, జరగని యాక్సిడెంట్కి మనం ఇంటికి వెళ్ళిపోవటం ఎందుకు సార్ అని అంటే, అదేంటి శంకర్ అలా మాట్లాడుతున్నావు అని జెండే అంటే మాయ అలాగే రవి షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అవును సార్ అసలు ఈ యాక్సిడెంట్ జరిగితే కదా ఇది అపశకునంలా మనం అనుకోవటానికి అని అంటే, ఏంటి శంకర్ మరి యాక్సిడెంట్ కాదని ఎలా చెప్తావు అని అంటూ జెండే అంటే, చూడండి ఇక్కడ బైక్ ఇక్కడ పడుంది, కార్ ఇలా వచ్చి ఇక్కడ సైడ్ వచ్చిన బైక్ని ఎలా గుద్దుతుంది, సరే ఒకవేళ గుద్దిందే అనుకుందాం, ఇది ఇక్కడ ఏమైనా డ్యామేజ్ ఉందా ఒకసారి చూడండి, బైక్ కానీ చిన్నగా డ్యామేజ్ లేదు, అలాగే కింద పడిపోతే బ్లడ్ మరకలు కనిపించాలి, ఎవరికి బ్లడ్ ఇక్కడ పడిపోయినట్టుగా కూడా కనిపించట్లేదు. సరే బైక్ కానీ కార్ కానీ చిందరవందరగా అయిందంటే అది ఏం లేదు, చూసారా బైక్ అమాంతం కింద పెట్టారు, ఆ కార్ని ఆ డిక్కీ ఓపెన్ చేసి ఒక రాయి పెట్టారు చూసారు కదా అని అన్ని ఎగ్జాంపుల్స్ చూపిస్తాడు ఆర్య. చూపించేసరికి ఒక్కసారిగా జెండే షాక్ అయిపోతాడు. ఇంకా అప్పుడే ఇలా అంటాడు, చూసారా ఒకవేళ కార్ గుద్దుకున్నా ఇటు పక్క నుంచి అని ఉండాలి, లేదా ఇలా అయినా ఉండాలి, చూసారా కరెక్ట్గా బైక్కి అడ్డంగా రోడ్కి అడ్డంగా ఎలా పెట్టారో చూసారు కదా అని అంటూ ఇదంతా ప్రీ ప్లాన్డ్గా చేశారని మీకు అనిపిస్తలేదా సార్ అని అంటూ ఆర్య అంటే, వావ్ శంకర్ సూపర్, నువ్వు టూ ఇంటెలిజెంట్, నువ్వు ఇంత పర్ఫెక్ట్గా ఎలా కనిపెట్టావు అని అంటూ జెండే అంటే ఆర్య నవ్వుతూ ఇలా అంటాడు, నాకు అన్నీ అట్టనే తెలిసిపోతాయి సార్, చూశారు కదా వీళ్ళు ఎంత దారుణంగా ప్లాన్ చేశారో, మాయా మీ అన్నయ్యకి అస్సలు బుద్ధి లేదు, వాడికి బ్రెయినే లేదనుకుంటా, చూడు ఎలా ప్లాన్ చేశాడో, అడ్డంగా దొరికిపోయేలా చేశాడు, అసలు ఈ ప్లాన్ అసలు పర్ఫెక్ట్గానే లేదు అని అంటూ మీ అన్నయ్యకి ఈసారి చెప్తూ ఇంకా చెప్పు, ఇంకా ప్లాన్ చేస్తే ఇంకా బాగా చేయమని, ఇలా చీప్గా బిహేవ్ చేస్తే అసలు ఏం బాగుంటుంది చెప్పు, ఇది పర్ఫెక్ట్ ప్లాన్ అని ఎవరు చూసినా చెప్పేస్తాడు అని ఆర్య అంటాడు. అప్పుడు మాయ అలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇంకా పదండి సార్ వీళ్ళతో మనకెందుకు అని అంటూ ఇక జెండే అలాగే ఆర్య ఇద్దరు కారులో ఎక్కి కూర్చుంటే ఇంకా అప్పుడు రవి మాయ చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అభయ్ పిలవటంతో సరే అని చెప్పి వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఆ తర్వాత కారులో ఎక్కి కూర్చున్న తర్వాత రవి సీరియస్గా ఉంటాడు. చా ఇంటికి వెళ్ళిపోవచ్చు మళ్ళీ అనుకుంటే ఊరికి వెళ్ళేలా చేస్తున్నారే, ఏదో ఒకటి చేసి ఆపితే బాగుండు అని అనుకుంటూ రవి సీరియస్గా ఉంటాడు. ఇక అప్పుడే రవి కోపంగా ఉండటంతో ఇక వెంటనే యాదగిరి ఫోన్ చేస్తాడు. ఫోన్ రావటంతో ఇక రవి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి నాన్న అని స్పీకర్ పెట్టి మాట్లాడుతూ ఉంటాడు. ఏంట్రా అంత కోపంగా ఉన్నావు అని అంటూ యాదగిరి సీరియస్గా అంటే, నేనేం కోపంగా లేను నానా, నేనెందుకు కోపంగా ఉంటాను అని రవి అంటే, మరి ఎందుకు కోపంగా మాట్లాడుతున్నావు అంటే, ఏం లేదులే నాన్న, ఇక్కడ దారిలో వస్తూ ఉంటే యాక్సిడెంట్ జరిగింది, అపశకునం అని చెప్పి వెళ్ళకూడదని కొంతమంది చెప్పారు, అయినా ఈ శంకర్ వింటే కదా, వినకుండా అలాగే తీసుకొస్తున్నాడు అని అంటే ఇంకా అప్పుడే యాదగిరి అవునా అపశకునమా అన్నట్టు కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడే జెన్ ఆర్య ఇలా అంటాడు, సార్ యా బాబాయ్ నువ్వు ఏం కంగారు పడకు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని అంటూ ఆర్య అంటే, సరే సరే మీరు చూసుకుంటానంటే ఇంకేం ప్రాబ్లం ఉండదు అని యాదగిరి అంటాడు. నాన్న ఏం నాన్న నువ్వు అని అంటూ ఉంటే, రే నోరు మూసుకోరా, శంకర్ సార్ ఏం చెప్తే అది చెయ్యి, నువ్వు వచ్చేసేయి వెంటనే అంటే, వచ్చేసేయి అంటున్నావు, నువ్వెక్కడున్నావు నాన్న అంటే, నేను ఆల్రెడీ అయోధ్యపురంలోనే ఉన్నాను అంటే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి నువ్వెప్పుడెలా ఊరికి, అమ్మని కూడా తీసుకెళ్ళావా అని అంటే, మీ అమ్మ ఏదో మొక్కులు మొక్కుకుందంట, వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి గుడికి వెళ్ళిపోయింది అని చెప్తే, అదే నాన్న నువ్వు ఒక్కడివే ఎందుకు వెళ్తావు, అమ్మని కూడా తీసుకెళ్ళొచ్చు కదా అని రవి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే మావయ్య నువ్వెప్పుడు వెళ్ళిపోయావు మావయ్య, అందరం కలిసి వెళ్ళిపోయే వాళ్ళం కదా అని అక్కి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే అలాగే చూస్తూ యాదగిరి అంటాడు, నేను ఎందుకులేమ్మా, నేను మీతో పాటు వస్తే ఇక్కడ పనులన్నీ ఎవరు చేస్తారు, అందుకే ముందే వచ్చేసాను, ఇది శంకర్ సార్ ప్లాన్ అని అంటూ చెప్పేసరికి ఇంకా అప్పుడే చాలా సీరియస్గా రవి అంటాడు, ఏ నాన్న అమ్మని తీసుకెళ్లకుండా నువ్వు ఒంటరిగా వెళ్ళటం ఏంటి, నువ్వు కూడా అమ్మతో పాటు ఉండిపోవచ్చు కదా అంటే, ఏంట్రా నేను వస్తే నీకు ఇబ్బంది ఏంటి అని అంటూ ఉంటాడు. అలా అనేస్తే ఇంకా నేను చెప్పినట్టు నువ్వు మూసుకొనుండు అని అంటే, నువ్వు చెప్పినట్టు ఈ శంకర్ చెప్పినట్టు వినటమే కదా నా పని అని అంటూ రవి సీరియస్గా ఫోన్ కట్ చేస్తాడు. ఇక అలా వెళ్తూ ఉంటారు. ఇక నా నాన్న ముందే వెళ్ళాడు అంటే ఏదో గట్టిగానే ప్లాన్ చేసినట్టున్నాడు ఈ శంకర్, ఈ విషయం మాయకి చెప్పాలి అనుకుని మెల్లగా మెసేజ్ చేస్తాడు మాయకి. మాయ ఫోన్ చూసుకుంటూ ఉంటే ఇక చా ఈ యాదగిరి ముందే వెళ్ళిపోయాడు అంటే ఏదో గట్టి ప్లాన్ చేస్తున్నారు, రవిని మంచివాడిలాగా మార్చేయాలని చూస్తున్నట్టున్నారు, ఒకవేళ వాడు వీళ్ళకి అప్రూవల్గా మారిపోతే నాకంటూ ఎవరు ఉండరు, కాబట్టి ఇక వీళ్ళకి గొడవలే చేయాలి కానీ మంచిగా మార్చటాలు ఉండకూడదు అని అనుకుంటూ మాయ ఆలోచిస్తూ ఉంటే, అబ్బాయి ఏంటి మాయ ఆలోచిస్తున్నావు అంటే, నో అబ్బాయి నేను రోడ్ వ్యూ చూసి ఎంజాయ్ చేస్తున్నా అని అంటే ఇంకా అప్పుడే అభయ్ నవ్వుతూ చూస్తూ ఉంటాడు. సరే అనేసి వాళ్ళలా అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. రాకేష్కి ఇంకా మళ్ళీ ఇంకొక ప్లాన్ చేయమని చెప్పేస్తుంది మాయా మెసేజ్ పెట్టి. ఇంకా అప్పుడు ముందర ఇంకా అన్నీ చిన్న చిన్న రాళ్ళు వేసి అప్పుడు అలాగే రోడ్డుకి అడ్డంగా వేస్తూ ఉంటారు. ఇంకా రాకేష్ వాళ్ళు అలా వేస్తూ ఉంటే రౌడీ ఇలా అంటాడు, సార్ ఇలా వేసే కంటే మేకులు పెడితే అయిపోతుంది కదా, కార్కి గుచ్చుకొని టైర్లు పంచర్ అయిపోతాయి అని అంటూ ఉంటే ఇంకా అలా కార్లో వీళ్ళు వెల్ అప్పుడే రాకేష్ వాడిని కొడతాడు. ఏంట్రా నువ్వు నాకు సలహాలు చెప్తావా, నాకు తెలియదా నేను ఏం చేయాలో అని కొడతాడు అతన్ని. కొట్టేసరికి నోరు మూసుకొని రాళ్ళు వేయి అని అంటూ రాళ్ళు వేపిస్తూ ఉంటాడు. అప్పుడు కార్లో వాళ్ళు వస్తూ ఉంటారు కదా, ఇంకా అప్పుడే అను వాళ్ళు కంగారు పడుతూ ఇంటికి వెళ్ళిపోదామని చెప్తే ఇలా తీసుకొస్తున్నారు అంటే ఇంకొకసారి ఏమైనా జరిగితే నిజంగా అపశకునం అనుకుని ఇంటికే వెళ్ళిపోదామని ఆర్య చెప్తాడు కదా. అలా వాళ్ళు వస్తూ ఉంటే ఈ మళ్ళీ ఈ రాళ్ళన్నీ వేసి కార్లు అడ్డుపట్టడానికి చూస్తారు. మాయా వాళ్ళు అదే కారు ముందుకు వెళ్ళిపోతుంది. మాయా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత గాజు పెం గాజులు ఉంటాయి కదా, సీసం గాజులన్నీ ఇలా ఆ రాళ్ళలోకి వేసేసరికి ఆర్య వాళ్ళ కార్ టైర్ పంచర్ అయిపోతుంది. ఇంకా మాయ వాళ్ళ కార్ వెళ్ళేదాకా ఆగి ఆర్య వాళ్ళ కార్కి టంచర్ టైర్ పంచర్ అయ్యేలాగా చేస్తాడు రాకేష్. ఇంకా వాళ్ళని రౌడీలని అక్కడ నుంచి పారిపోమని చెప్పి చాటుగా చూస్తూ ఉంటాడు రాకేష్. కార్లో నుంచి దిగిన తర్వాత ఆ జెండే ఆర్య వాళ్ళు దిగి చూస్తారు, అసలు ఏం జరిగింది అంటే టైర్ పంచర్ అయింది అని అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయ్యో ఇది కూడా అప అందరూ మళ్ళీ వచ్చేస్తారు, ఇది కూడా అపశకునమేనేమో అందుకే ఇలా జరిగింది అని అంటూ అను అందరూ అంటూ ఉంటే, లేదు అపశకునం ఎందుకు అవుతుంది, ఇక్కడ ఏదో రాళ్ళు సీసాలు ఉన్నాయి, వాటిని గుచ్చుకోవటం వల్ల టైర్ పంచర్ అయింది, దానికి అపశకునం ఎందుకు అవుతుంది అని అంటూ ఉంటే, లేదు నేను నిజంగా చెప్తున్నాను, అని అను వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. సరే సరేలే నెక్స్ట్ టైం ఇలా అవుతే ఇంటికి వెళ్దాం అన్నావు కదా శంకర్ అంటే సరేలే మీరు అన్నట్టుగానే వెళ్ళిపోదాం అనేసి ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇక ముందు టైర్ అయితే మార్చుద్దాం అని చెప్పి జెండే అంటాడు. సరే అని టైర్ మారుస్తూ ఉంటారు. ఇక అప్పుడే టైర్ మార్చడం అయిపోయింది, ఇంటికి వెళ్దామా అని అంటూ ఉంటే ఊరికి వద్దు ఇంటికే వెళ్ళిపోదామని అందరూ అంటంతో సరే అని ఇంటికి బయలుదేరదామని అనుకుంటూ ఉంటే జోగమ్మ వస్తుంది. జోగమ్మ వచ్చేసి ఇంకా అప్పుడే జోగమ్మ సౌండ్ వినేసరికి అందరూ అలా చూస్తూ నిలబడి ఉంటారు. జోగమ్మ వచ్చి ఇలా చెప్తుంది, ఎక్కడికి ప్రయాణం చేస్తున్నారు, ప్రయాణాన్ని మధ్యలో ఎందుకు ఆపుదామనుకుంటున్నారు అంటే అది అమ్మ ఊరికి బయలుదేరుతున్నాం, పిల్లలు కొత్తగా పెళ్ళైంది కదా అని అంటూ జెండా చెప్తూ ఉంటాడు. అప్పుడు జోగమ్మ చూసి ఇలా అంటూ ఉంటుంది, ఒక్కసారి అడుగు ముందుకు వేశారు అంటే దాన్ని ఆపకూడదు, ఆపకుండా ముందుకు వెళ్ళిపోవాల్సిందే అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక జోగమ్మ చెప్తుంది, మీరు చేసేది మంచి పని అయినప్పుడు, అమ్మ మీకు అండగా ఉన్నప్పుడు మీరెందుకు వెనకడుగు వేస్తారు, వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు, మీరు వెళ్ళండి అని అంటూ జోగమ్మ చెప్తుంది. ఆ మాటకి అను అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.